ఇక విశాఖలో స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆందోళనకు దిగారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు కేంద్రం వేగం పెంచడంతో కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. దాదాపు ముప్పై రెండు డిపార్ట్మెంట్లను ప్రైవేట్ పరం చేస్తూ కేంద్రం ఆదేశాలు ఇవ్వడంతో అడ్మిషన్ భవనం ముట్టడికి కార్మికులు పిలుపునిచ్చారు. ఇవాళ భారీ వర్షంతో కూడా కార్మికులు ఆందోళనకు దిగారు. ఇక Visakha Steel Plant ప్రైవేటీకరణకు కేంద్రం వేగం పెంచడంతో కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. దాదాపు ముప్పై రెండు డిపార్ట్మెంట్లు ప్రైవేట్ పరం చేస్తూ కేంద్రం ఆదేశాలు ఇవ్వడంతో ఇక అడ్మినిస్ట్రేషన్ భవనం ఎదురుగా అయితే మాత్రం కార్మిక సంఘాలు ఆందోళనకు పిలుపునిచ్చారు. దీనిపై పూర్తి సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు,
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు కేంద్రం మరింత ముందుకొచ్చింది. నిన్న దాదాపు ముప్పై రెండు డిపార్ట్మెంట్లను ప్రైవేటు పరం చేస్తూ కూడా నోటీసులు ఇవ్వడం పట్ల కూడా కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ అడ్మిషన్ భవన్ని ముట్టడికి కూడా పిలుపునివ్వడం జరిగింది. ఉదయం నుంచి భారీ వర్షంలో కూడా కార్మికులు భారీ ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసిన మనతో పాటు కార్మిక నాయకులు ఉన్నారు, కార్మికులు సార్ సార్ ఎందుకు ఇలా జరుగుతుంది? మీరు అందరూ కూడా చాలా కాలం నుంచి సంవత్సరాల తరబడి ఉద్యమం చేస్తున్నారు, అయినప్పుడు కూడా కేంద్రం దిగి రావట్లేదు, మీరు ఏమంటారు?
ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేయాలండి. ఆ ఒత్తిడి చేయడంలో భాగంగానే ఇవాళ అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలని కేంద్రంలోని ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితమైనటువంటి చర్యలు చేపట్టాలి. గతంలో ప్రజల్ని మోసం చేసే విధంగా మేము కా కాపాడతాం అని చెప్పి చెప్పిన తర్వాత ప్రభుత్వం కాపాడతామని చెప్పి ఇవాళ మా అందరి చేత ఓట్లు వేయించుకొని తొంభై ఐదు వేల ఓట్ల మెజారిటీతోటి ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బేసిక్గా ఉన్నటువంటి గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాస్ గారు గెలిచారండి. అలాగే ఐదు లక్షల ఓట్ల మెజారిటీతోటి ప్ర భరత్ గారు గెలిచారండి, ఎంపీ గారు. ఈ రకంగా ఎంతమంది ఓట్లు నమ్మ నమ్మకాన్ని ఇవాళ కేంద్రంలో ప్రభుత్వం మీద ఈ కేంద్ర ప్రభుత్వానికి ఖచ్చితమైనటువంటి ఊపిరిని అందించేటువంటి కార్యక్రమంగా తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ ఉంది. ఆ ఈ ఈ సమయాన్ని ఈ ఈ ఈ దీన్ని ఉపయోగించుకుంటూ ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడాలనేటువంటి డిమాండ్ తోటే మేము చేస్తున్నాం. ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేసి రాకపోతే ఈ విశాఖపట్నం ప్రజలకి అలాగే ఉత్తరాంధ్ర ప్రజలకి అందరికీ అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడడం కోసం కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేయాలనేటువంటిది మా అందరి డిమాండ్.
చాలామంది కార్మికులు తొలగించారు, అందులో మీరు కూడా బాధితులే, మీరేమంటారు?
ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మ్యాన్ పవర్ ఎక్కువైపోయిందని చెప్పేసి దానివల్ల నష్టం జరుగుతుందని చెప్పేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే అనుకొని ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు దాదాపు ఐదు వేల మందిని తొలగించడం జరిగింది. తొలగించిన తర్వాత కూడా ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో అనేక డిపార్ట్మెంట్లు ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచనతోటి టెండర్లు పిలవడం అనేది ఆదివారం అర్ధరాత్రిగా సర్క్యులర్ ఇచ్చి ముప్పై రెండు డిపార్ట్మెంట్లని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి ప్రయత్నం అనేది తీవ్రంగా చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పేసి కాపాడుతామని చెప్పేసి విశాఖపట్నం గాజువాక సెంటర్లో నారా చంద్రబాబు పెద్ద ఎత్తున బహిరంగ సభలో చెప్పి ఈరోజు స్టీల్ ప్లాంట్ ముక్క ముక్కలు చేసి అమ్మేయడానికి తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగనే కాంట్రాక్ట్ కార్మికులు కానీ పర్మనెంట్ కార్మికులు కూడా తొలగించేసి ఈ స్టీల్ ప్లాంట్ని ఎక్కడ తీసుకెళ్లాలనుకుంటున్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయాలని కార్మిక వర్గం గత నాలుగు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. ప్రభుత్వం వెనక తగ్గినట్టు తగ్గి తన దుందుడుకునే వ్యవహారం తీసుకొచ్చి ఈ స్టీల్ ప్లాంట్ని అమ్మడం కోసం తీవ్ర ప్రయత్నం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని సమీకరించి పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ఉద్యోగాలు పణంగా పెట్టి ఈరోజు మేము పోరాటం చేస్తామని చెప్పేసి మమ్మల్ని ఉద్యోగాలను తొలగించారు. అయినా కూడా మేము వెనక్కి తగ్గట్లేదు. ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం కోసం, ఈ స్టీల్ ప్లాంట్ని మళ్ళీ భవిష్యత్తులో రాబోయే తరంకి అందించడం కోసం మా పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి కోసం మేము సిద్ధపడతాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్లాంట్ కాపాడడం కోసం ముందుకు రావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి ప్రభుత్వ రంగ సంస్థను కాపాడాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
చెప్పండి, ఇప్పుడు నిన్న ఒకే రోజు దాదాపు ముప్పై రెండు డిపార్ట్మెంట్లు ప్రైవేట్ పరం చేయమంటే ఎలా చూడాలి?
దాదాపుగా ముప్పై రెండు డిపార్ట్మెంట్లు ప్రైవేట్ చేయడం అంటే చాలా గౌరవం అండి. ఎందుకంటే ఇందులో మేజర్ డిపార్ట్మెంట్లుగా blast furnace, S M S, mills, coke డిపార్ట్మెంట్లను private పరం చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ ఎంప్లాయీస్ ఎంత బాధ్యత మెయింటెనెన్స్ చేస్తున్నారో అదంతా కొరవడుతుంది. అందువలన ఏదైతే ఇప్పుడు ఈఓఐలు ఇచ్చారో దాన్ని పూర్తిగా రద్దు చేసి ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసి తద్వారాగా ప్లాంట్ను సమృద్ధంగా నడిపిస్తారని మేము కోరుకుంటున్నాం. గతంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిందో, మేము వచ్చినట్టయితే మేము మీ స్టీల్ ప్లాంట్ కాపాడుతాం, మీ కార్మికుల హక్కులు కాపాడుతాం అని చేశారు. కాకపోతే తర్వాత ప్యాకేజ్ ఇచ్చారు. ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత అద్భుతాలు జరుగుతాయి అనేసి అందరూ అనుకున్నాం. కాకపోతే ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న కార్మికులను తీసేస్తున్నారు కానీ కొత్త రిక్రూట్మెంట్ అనేది జరగడం లేదు. దీనివల్ల మా యువ కార్మికులు కూడా చాలా నష్టపోతాం. ఎక్కువగా ఇప్పుడు కార్మికులకి పని ఒత్తిడి అనేది బాగా పెరిగిపోతుంది. అందువలన రాష్ట్ర ప్రభుత్వం కలగజేసు చొరవ తీసుకొని రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసి మాకు స్టీల్ ప్లాంట్ ఉన్న దిశలో కొనసాగే విధంగా ప్రయత్నం చేస్తారని మేము ఈ విధంగా కోరుకుంటున్నాం.
ఇది మొత్తానికి మనం చూడొచ్చు. స్టీల్ ప్లాంట్ ఉదయం నుంచి కూడా అడ్మిటెంట్ భవన్లో భారీ బందోబస్తు, పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసులు కూడా భారీగా చేరుకోవడం జరిగింది. వర్షంలో కూడా వర్షంలో కూడా భారీగా కార్మికులు మొత్తం ఉదయం తొమ్మిది గంటలకి వెళ్ళి వీళ్ళందరూ కూడా అడ్డుకోవడం జరిగింది. అడ్డుకుని మొత్తం కూడా వీళ్ళందరూ కూడా ఎక్కడ వెళ్ళకుండా కూడా అడ్డుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎక్కడ కనక చేయకుండా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు కూడా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు.
రాష్ట్ర ప్రభుత్వాలు కూటమి ప్రభుత్వం ఓట్లు వేయించుకుని తమను పట్టించుకోకుండా ఈ విధంగా చేసిందని కూడా వీళ్ళందరూ కూడా ఆరోపించే పరిస్థితి. ఏదేమైనప్పుడు కూడా కేంద్రం దిగి రాకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా వీళ్ళందరూ కూడా హెచ్చరించే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అరుణ్తో Vasu, Prime nine, Visakha.
Right, thank you Vasu.